హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర హృతిక్ రోషన్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన వార్ two, super star Rajinikanth, king Nagarjuna నటించిన కూలీ, టాలీవుడ్ యంగ్ హీరో విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్, కన్నడ యానిమేషనల్ మూవీ మహా అవతార్ నరసింహన్, బాలీవుడ్ యంగ్ హీరో అర్హన్ పాండే నటించిన సైరా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ అగ్ర హీరో హృతిక్ రోషన్ అలాగే యంగ్ టైగర్ ఎన్టీఆర్ వీరిద్దరు కాంబినేషన్ లో వచ్చిన movie వార్ two movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా మొదటి వీకెండ్ లో కలెక్షన్ల పరంగా మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అయితే సాధించింది. వర్కింగ్ డే లోకి వచ్చేసరికి ఈ మూవీ కొంచెం స్లో డౌన్ అయిందని చెప్పాలి. సినిమా ఏడో రోజు తెలుగు రాష్ట్రాల్లో అయితే నలభై లక్షల దాకా షేర్ అయితే అందుకోగా అలాగే ఎనభై లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పన్నెండు కోట్ల దాకా గ్రాస్ ని అలాగే ఆరు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తెలుగు రాష్ట్రాల్లో ఒకసారి గమనిస్తే నైజాం లో పదమూడు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని, స్టేట్ అయితే ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రాలో అయితే ఐదు పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఈస్ట్ లో మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో రెండు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో నాలుగు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నలభై ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల దాకా షేర్ ని అలాగే అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో ముప్పై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా యాభై ఒక్క కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఈ మూవీ ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే హిందీ ఓవర్సీస్ లో ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో నలభై ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల దాకా షేర్ ని, కర్ణాటకలో ఏడు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ ని, తమిళనాడు కేరళలో రెండు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో డెబ్బై ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో ముప్పై రెండు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట యాభై ఏడు కోట్ల దాకా షేర్ ని అలాగే మూడు వందల కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు వందల ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నూట యాభై కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్, కింగ్ నాగార్జున నటించిన కూలీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని రెమంబుల్ కలెక్షన్ తో దుమ్ముతుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మొదటి వారం ఈ మూవీ యాక్సిడెంట్ కలెక్షన్ తో కంప్లీట్ చేసుకోగా రెండో రోజుకు వచ్చేసరికి తెలుగు రాష్ట్రాల్లో అరవై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా అలాగే ఒకటి పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ ఏడో రోజు పదమూడు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా అలాగే ఆరున్నర కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే నైజాంలో పదహారు కోట్ల దాకా షేర్ ని, లో ఐదు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఉత్తరాంధ్రలో ఐదు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో రెండు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే రెండు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ముప్పై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, అలాగే యాభై తొమ్మిది పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో నలభై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఏడు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే ఓవర్సీస్ తమిళనాడులో మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్గా ఒకసారి గమనిస్తే తమిళనాడులో నూట పన్నెండు కోట్ల దాకా గ్రాస్ని, తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ని, కర్ణాటకలో ముప్పై ఏడు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ని, కేరళలో అయితే ఇరవై రెండు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే ముప్పై మూడు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ని, అలాగే ఓవర్సీస్లో అయితే నూట అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా అయితే నాలుగు వందల ముప్పై మూడు కోట్ల దాకా గ్రాస్ని, రెండు వందల పద్దెనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర మూడు వందల ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా యాభై ఎనిమిది కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో విజయ్ దేవరకొండ నటించిన లేటెస్ట్ మూవీ కింగ్డమ్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మిస్ టాక్ను సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా మొదటి వీకెండ్లో ఎక్సలెంట్ కలెక్షన్ సాధించినా గానీ వర్కింగ్ డేలోకి వచ్చేసరికి స్లో డౌన్ అయ్యింది. ఇప్పటికే ఈ మూవీ మూడు వారాలను పూర్తి చేసుకోగా ఒకటో రోజు తెలుగు రాష్ట్రాల్లో మూడు లక్షల దాకా షేర్ ని, అలాగే ఆరు లక్షల దాకా గ్రాస్ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా ఇరవై ఒక్క రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో పదమూడు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ ని, సీడెడ్లో నాలుగు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో మూడు పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్లో అయితే రెండు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్లో అయితే ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో రెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో ఒకటి పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో ముప్పై కోట్ల దాకా షేర్ ని, అలాగే నలభై ఒక్క కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఇతర ప్రాంతాల్లో నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్లో తొమ్మిది పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా అయితే నలభై నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర యాభై మూడున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఇరవై ఒక్క రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా తొమ్మిది కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది.
మరి ఇక ముందు ఈ కలెక్షన్ అందుకోవటం అసాధ్యమే కాబట్టి ఈ మూవీ ఎబో యావరేజ్ లో నిలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. చూడాలి ఈ మూవీ ఇంకెలాంటి కలెక్షన్ సాధించి ముందుకెళ్ళొద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కన్నడ యానిమేషనల్ మూవీ మహా అవతార్ నరసింహ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాకుతో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం అయితే చేసేస్తుంది. మూవీ ఇరవై ఏడో రోజు రెండు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే రెండు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇరవై ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో నలభై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెండో వారంకి వచ్చేసరికి డెబ్బై మూడు పాయింట్ నలభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో వారంలో డెబ్బై పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక నాలుగో వారంకి వచ్చేసరికి ఇరవై తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు వందల పదహారు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇండియా వైడ్ గా అయితే ఈ మూవీ రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా అలాగే ఓవర్సీస్ లో ఇరవై మూడు కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు వందల ఎనభై ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ అందుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతున్న ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ పదిహేను కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా మమ్ముత్తి కలెక్షన్లతో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. అలాగే బాలీవుడ్ యంగ్ హీరో అర్హన్ పాండే నటించిన లేటెస్ట్ మూవీ సయ్యారా. ఈ మూవీ రిలీజ్ అయిన కానుండి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతూ ఉన్న ఈ మూవీ రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా రిమంబుల్ కలెక్షన్ సాధిస్తుంది. ముప్పై నాలుగో రోజు ఈ మూవీ ముప్పై ఐదు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే నలభై లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ముప్పై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే మొదటి వారంలో నూట డెబ్బై రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెండో వారంకి వచ్చేసరికి నూట ఏడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో వారంకి వచ్చేసరికి ఇరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక నాలుగో వారంలో పద్నాలుగు పాయింట్ పది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక ఐదో వారంకి వచ్చేసరికి రెండు పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ మూడు వందల ఇరవై ఐదు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే టోటల్ ఇండియాలో మూడు వందల తొంభై ఒకటి పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా అలాగే ఓవర్సీస్ లోకి వచ్చేసరికి నూట యాభై ఏడు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర యాభై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ముప్పై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా రిమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.